గ్రామీణ వైద్యులకు క్యాన్సర్ పై అవగాహన. ఆర్ఎంపీ ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంఘం ఆధ్వర్యంలో వేములవలస కూడలి కేఎస్ఆర్ హోటల్ నందు గొంతు, ప్రోస్టేట్ క్యాన్సర్లకు సంభవించే పరిస్థితుల్లో హెచ్సిజి క్యాన్సర్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ విఎన్ శరత్ చందు, డాక్టర్ కె ఫణిశేఖర్లు గ్రామీణ వైద్యులకు తెలియజేస్తూ, 60 ఏళ్ల పైబడి మగవారికి తరచూ మూత్ర విసర్జనలో మంట, తక్కువ విసర్జన, నొప్పి ఉంటే వారు డాక్టర్తో తనిఖీ చేయించాలని తెలిపారు. ఫణిశేఖర్ రేడియేషన్ ఆంకాలజీ మాట్లాడుతూ, స్త్రీలలో వక్షోజాలలో గడ్డలు కనిపించినా, 40 ఏళ్ల పైబడిన వారికి తరచూ రక్తస్రావణం జరిగినా వెంటనే డాక్టర్ని సంప్రదించాలని కోరారు. వీటి పట్ల పూర్తిగా అవగాహన కలిగి ఉండాలని గ్రామీణ వైద్యులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర గ్రామీణ వైద్యుల వ్యవస్థాపక అధ్యక్షులు జంగం జోషి, విశాఖ జిల్లా అధ్యక్షులు ఆకుల శ్రీనివాసరావు, రిటైర్డ్ పారామెడికల్ ఆఫీసర్ నరేంద్ర కుమార్, స్థానిక ఆర్ఎంపీ నాయకులు సుధాకర్ రెడ్డి, కెఎన్ రావు, కనకారావు, కోటేశ్వరరావు, రఘు, వినోద్, జగదీష్, రాలి అప్పారావు, పోరాడ వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
క్యాన్సర్ కాదు. ఓకే, అంటే ఒక లంప్ని పట్టుకుంటే అది మోస్ట్లీ స్కిన్ కానీ చెస్ట్ వాల్ని కానీ అతుక్కొని ఉంది అంటే అది మోస్ట్లీ క్యాన్సర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో అంటే నా I have examples అండి. ఈ బీటెక్ చదివే ఆడపిల్లలు 15, 20 ఏళ్ళు వాళ్ళు వచ్చి, నాకు బ్రెస్ట్ లంప్ ఉంది సార్, నేను ఎవరికి చెప్పుకోలేకపోయాను, 2 ఇయర్స్ నా అకాడమిక్ ఇయర్స్ వేస్ట్ అయిపోయినాయి, నేను గూగుల్లో చూశాను లంప్ ఇన్ the breast అంటే క్యాన్సర్ అని అనుకున్నాను, సో 2 ఇయర్స్ నేను ఎగ్జామ్స్ కూడా రాయకుండా, నేను పేరెంట్స్ కూడా చెప్పలేకుండా డిప్రెషన్లోకి వెళ్ళిపోయానని వాళ్ళ అకాడమిక్ ఇయర్స్ని వేస్ట్ చేసుకున్న వాళ్ళు కూడా ఓపీలో నేను చాలా మందిని చూస్తాను. సో మీరు చాలా మందిని చాలా డీప్ ఏరియాస్లో పెనట్రేట్ అయ్యి ఉంటారు కాబట్టి చిన్న వయసులో 19 ఏళ్ళ వాళ్ళు, 25 ఏళ్ళ వాళ్ళు ఒక లంప్ ఉంది, ఆ లంప్ బ్రెస్ట్లో ఈజీగా ఫ్రీగా మూవ్ అవుతుంది అంటే అది మోస్ట్లీ క్యాన్సర్ కాదండి. కొంత వయసు దాటిన తర్వాత 35 నుంచి, అన్ఫార్చునేట్లీ మనం యంగ్ ఏజ్లో కూడా ఇప్పుడు ఎక్కువ క్యాన్సర్స్ చూస్తున్నాం, బట్ 35-40 సంవత్సరాలు దాటిన తర్వాత ఒక లంప్ వచ్చింది, అది కొంచెం గట్టిగా ఉంది, అది స్కిన్కి బ్రెస్ట్ చెస్ట్ వాల్కి అతుక్కొని ఉంది అంటే అది మోస్ట్లీ ఖచ్చితంగా బయాప్సీ తీయాల్సిందండి. అంతేకాకుండా రొమ్ములో మార్పులు, సైజులో మార్పులు కానీ, షేప్లో మార్పులు కానీ, వారి నిపుల్ నుంచి, అదే పాలు వచ్చే నిపుల్ నుంచి కనుక బ్లీడింగ్ రావటం కానీ ఇలాంటివి. అంతేకాకుండా కొంచెం అడ్వాన్స్ అయ్యే కొద్దీ టిపికల్ ఆరెంజ్ అపీరెన్స్ ఉంటుంది బ్రెస్ట్ మీద. అంటే ఒక ఆరెంజ్ అంటే మనం కమలాపండు ఎలా చూస్తాం, కమలాపండు స్కిన్ లా కనిపిస్తూ ఉంటుంది, ప్యూడి ఆరెంజ్ అపీరెన్స్ అంటాం, ప్యూడి ఆరెంజ్ అపీరెన్స్ అంటాం. సో క్లాసికల్గా ఇలా అంటే సబ్డర్మల్ లింఫాటిక్స్, లోపల ఉండే లింఫాటిక్స్ బ్లాక్ అయిపోవడం వల్ల క్లాసికల్గా ఇలాగా ఆరెంజ్ అపీరెన్స్ లా కనిపిస్తుంది.